C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. దేశ అభివృద్ధి ప్రగతిలో మహిళలే కీలకం. మహిళల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యం. తాండూర్ MLA బుయ్యని మనోహర్ రెడ్డి. మహిళా ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ ఉద్యోగులకు ఘనంగా సన్మానం. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరం. స్పందన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన. గుండెపోటుతో హెడ్ కానిస్టేబుల్ కన్నుమూత. విచారం వ్యక్తం చేసిన పోలీసులు. పోలీసు లాంఛనాలతో నివాళులు. జగత్తులోనే గొప్ప సృష్టి మహిళలే అని, వారు అన్ని రంగాల్లో మరింత ముందుకు సాగేలా అందరూ రాణించాలని తాండూరు MLA బుయ్యని మనోహర్ రెడ్డి ఆకాంక్షించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని తాండూరు MLA Manohar Reddy ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని మహిళా ప్రజాప్రతినిధులు, నేతలు, మహిళా టీచర్లు, పోలీసులు, మెడికల్, RTC, అటవీశాఖ, రెవెన్యూ, పంచాయతీరాజ్ తదితర ప్రభుత్వ శాఖల మహిళా ఉద్యోగులకు ఘనంగా సన్మానం ఏర్పాటు చేశారు. సోమవారం తాండూరు పట్టణం SVR గార్డెన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి MLA Manohar Reddy హాజరై మహిళా ఉద్యోగులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ, జగత్తులో మహిళలు గొప్ప సృష్టి అని, అన్ని రంగాల్లో వారు సత్తా చాటుతున్నారని అన్నారు. విద్య, వైద్యం, రాజకీయం తదితర రంగాల్లో సాధికారతను సాధిస్తున్నారని తెలిపారు. ఒకప్పుడు వంటింటికి పరిమితమైన మహిళలు దేశ ప్రగతిలో ముందుంటున్నారని అన్నారు. మహిళలకు అవకాశం కల్పిస్తే అద్భుతాలు సృష్టిస్తారని నమ్మకంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని రంగాల్లో మహిళలకు ప్రాధాన్యత కల్పిస్తున్నారని తెలిపారు. ఇప్పటికే అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా పాఠశాలల నిర్వహణ బాధ్యత అప్పగించారని గుర్తు చేశారు. త్వరలోనే ఇందిరా మహిళా శక్తి ద్వారా మహిళా సంఘాలకు తొలి విడతగా 150 RTC బస్సులను అద్దెకు ఇచ్చే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వివరించారు. అంది వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకుని మహిళలు మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సునీతా సంపత్, మాజీ MPP కరుణ అజయ్ ప్రసాద్, మాజీ కౌన్సిలర్ పట్లోల నీరజ, పలువురు మహిళా నేతలు, ప్రభుత్వ ఉద్యోగులు, వివిధ శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హిరణ్యప్రాకారమజ్వలంతీం తప్తైస్తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన హరతే పాపం మధ్యాహ్నదీపం నమోస్తుతే.
అన్న, కొంచెం జరగరా? ఒక్క నిమిషం.
గౌరవనీయులు MLA గారు మహిళా
అని నేను అన్నగారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, ప్రెస్ వారికి అందరికీ నా యొక్క నమస్కారాలు.
ధైర్యాన్ని నూరిపోయవలసిన అవసరం ఉంది గురువులందరికీ కూడా. ఈరోజు మనం ఇక్కడ ఎట్లొచ్చి కూర్చున్నామో మీ స్కూల్లో పిల్లలకు కూడా ఇక్కడ పంపించవలసిన బాధ్యత మీకు పెరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మనము అందరూ ఒక చోట చేరినందుకు అందరు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
Okay, ready sir. ముందుకు రండి, ముందుకు రండి. అన్నా, అన్నా, మీరు వెనక్కి జరగండి అన్న. అన్న, అన్న, ఒక్క నిమిషం, మేము వచ్చడానికి.
మిగతా మండలం వారు ఎవరు స్టేజ్ మీద ఉండకూడదు.
మేడం, ముందుకు రాదా మేడం?
ఒకటి బషీరాబాద్ మండల్.
అన్న, మీరు కొంచెం వెంటకుండా అండి మీకు. అన్న, మీరు కొంచెం వెంటకుండా రండి. అన్న, మీరు కొంచెం ముందు రండి. ఓకే మేడం, మీరు కొంచెం ముందు రండి. రైట్.
R Shravani,
అన్న, అన్న. రైట్.
అయిపోయిన వారు మహిళా టీచర్లు భోజనాలు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
అక్క, ఇలా జావా. ఆగు. Okay sir.
ఎంతో అవకాశం రావడం జరుగుతుంది. కావున పొలిటికల్ ఫీల్డ్లో కూడా నేను చూసినాను.
Okay sir.
పెట్టాలా? మహిళా దినోత్సవం సందర్భంగా మనమందరం కూడా కలిసి ఒక దగ్గర సన్మానం చేసుకుంటే బాగుంటుందని చెప్పి వెంకటరామరెడ్డి గారు, నర్సిరెడ్డి గారు, కృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా, శ్రీధర్ వీళ్ళందరూ కూడా కలిసి, ఎంఈఓలు అందరూ కూడా కలిసి వచ్చినప్పుడు మంచి ప్రోగ్రాం, తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే నాకు కూడా ఇష్టం సార్, ఖచ్చితంగా పెడదామని చెప్పడం జరిగింది.
అరే తీసుకో.
ఒక్క రోజు రెండు రోజులనే ప్రోగ్రామ్ ఫిక్స్ చేసినందుకు మీరు కూడా అందరూ కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినందుకు మీకు అందరికీ కూడా నమస్కారం, పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మహిళలు అంటేనే ఈరోజు ఎక్కడైతే మహిళలు ఇంతకుముందు చెప్పించారో, ఎక్కడైతే పూజించబడతారో వారు ఖచ్చితంగా బాగుంటారనే విధంగా ఈరోజు మనం గతంలో పురాణం చూసినా, రామాయణం విన్నా, మహాభారతం విన్నా చూసినాం. స్త్రీలను గౌరవించబడిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు, స్త్రీలని కించపరిచిన వాళ్ళు ఎక్కడున్నారో మనకందరూ కూడా తెలుసు. అందుకే మన గొప్పగా ఖచ్చితంగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపు 8 తారీఖు నాడు జిమ్ఖానా గ్రౌండ్ లో యావత్ తెలంగాణలో ఉన్నటువంటి 1,00,000 మంది మహిళా సోదరులందరూ కూడా ఒక వేదికపైకి పిలిచి, ఈ రోజు మనం ఏం చేస్తా ఉన్నాం, మా మహిళా సోదరులకు ఇంకా ఏం చేయాలని చెప్పి చాలా చక్కగా వివరించడం జరిగింది. ఎందుకంటే మహిళలకు ఏం చేసినా ఒక కమిట్మెంట్తో ఉంటారు, ఒక గురుతరమైనటువంటి ఒక బాధ్యతతోనే పనిచేస్తారు. కనుక మనం చూసినాం, ఒక ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ఏ విధంగా భారతదేశమే కాకుండా ప్రపంచ స్థాయిలో ఒక గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి మా ఇందిరాగాంధీ గారు. ఎంతో మంది మహిళలను చూసినాం, ప్రతిభా పాటిల్ని చూసినాం, మీరా కుమార్ని చూసినాం. ఎంతమంది ఏ బాధ్యత అప్పచెప్పినా దానికి మన దేశమే కాకుండా ప్రపంచము గర్వించదగ్గ విధంగా మీరు పనిచేసారు. కనుక మహిళలకు మనం ఏ స్థాయిలో చేసినా తక్కువనే అనే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏ పని చేద్దామన్నా ఖచ్చితంగా మహిళలతోనే మేము ప్రారంభించడం జరిగింది. పాత్ర కూడా ప్రతి ఉద్యోగి పాత్ర కూడా కీలకంగా మీరు ఈరోజు కాంగ్రెస్ పని మనం గెలిపించిన దాంట్లో కూడా ముఖ్య పాత్ర ఉంది. మనస్ఫూర్తిగా మీకు శుభాకాంక్షలు, మీకు అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ,
మొత్తం పోయి రాదు సార్ మొదలైనది ఇది.
దాంట్లో భాగంగానే మన గవర్నమెంట్ వచ్చిన వెంబడే మహిళా సోదరులకు అందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణమే కాకుండా ఏం చేసిన మహిళలకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక సిలిండర్ ఇవ్వాలన్న మహిళల పేరు మీద ఇస్తా ఉన్నాం. ఈ రోజు కొత్తగా గృహాలు ఇవ్వాలన్నా కానీ ప్రతి ఇల్లు లేని నిరుపేద కూడా ఒక మహిళల పేరు మీద ఇచ్చినట్లయితేనే బాగుండదనే ఒక ఉద్దేశంతో ఈరోజు హౌసింగ్ స్కీమ్స్ కూడా ఈరోజు మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదొకటే కాకుండా ఈరోజు మనం చూసిన గతంలో ఒక స్కూల్స్ ఎక్కడ పోయినా ఒక టాయిలెట్ ఉండేది కాదు. వాళ్ళకి మిడ్ డే మీల్స్ మధ్యాహ్నం రైస్ తిని ఏదో ఇంటి పక్కన బోరింగ్ ఉంటేనో పక్క వాళ్ళ దగ్గర కూడా చేతులు కడుక్కొని ప్లేట్లు కడుక్కొని వచ్చినటువంటి రోజులు చూసినాం. ఎందుకంటే నేను చూస్తా ఉన్నాను, నేను ఒక జెడ్పీటీసీ కూడా చేసిన, నేను చాలా స్కూల్స్లో పోయేది. ఎక్కడ స్కూల్ ఉంటే ఫస్ట్ స్కూల్స్ దగ్గరికి పోయేది, చూస్తుంటే వాళ్ళ బాధలు, మా దగ్గర వాటర్ లేదు, మా దగ్గర టాయిలెట్స్ లేవు, మాకు ఇబ్బంది ఉంది, ఇక్కడ లేడీస్ ఉన్నారు, మాకు ఇబ్బంది అవుతుంది, జెంట్స్ ఉంటే ఎక్కడైనా బయటకు పోతారు కానీ లేడీస్ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అని చెప్పి స్కూళ్ళలో హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ ఇదే మా స్టూడెంట్స్ కూడా ఇదే వాపోయేది. అందుకే మన గవర్నమెంట్ మీ అందరి సహకారంతో వచ్చిన తర్వాత ఏ స్కూల్లో కూడా టాయిలెట్స్ ఇబ్బంది ఉండొద్దు, ఎక్కడ కూడా వాటర్ ఇబ్బంది ఉండొద్దని చెప్పి నేరుగా అమ్మ ఆదర్శ పాఠశాలలు, అమ్మ ఆదర్శ స్కూల్స్ ద్వారా నేరుగా స్కూల్స్ మహిళా సోదరులకి నేరుగా అమౌంట్ కేటాయించి ఎంబడే మినిమం ఫెసిలిటీస్ ప్రతి స్కూల్లో వాటర్ ఉండే విధంగా, ప్రతి స్కూల్లో టాయిలెట్ ఉండే విధంగా ఫస్ట్ మేము వచ్చిన ఎంబడే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఆ పని చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో మనం చూస్తూ ఉంటే మీకు ఫస్ట్ వచ్చిందంటే కూడా రత్నమాల గారు రండమ్మా, వేదిక మీద రండి. ఒక కష్టపడి మీ శాలరీస్ మీకు ఎప్పుడు వస్తుందో తెలియని రోజులు గత 4-5 సంవత్సరాల నుంచి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పినాం, వాళ్ళకు ఒకటే మనం ఈరోజు పని చేయించుకుంటా ఉన్నాం, కానీ వాళ్ళ శాలరీ పనిచేసినటువంటి శాలరీ వాళ్ళకి ఎప్పుడు వస్తుందో ఈ రోజు మనం చెప్పలేకపోతున్నాం, వాళ్ళకి అందుపట్టట్లేదు. ఏదైనా మనం ఒక కమిట్మెంట్ తోని ఫస్ట్ తారీఖు నాడే వాళ్ళకి శాలరీస్ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఒక కమిట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అవసరాలు ఉంటాయి, ఇంటి లోన్లు ఉండొచ్చు, కార్ల లోన్లు ఉండొచ్చు, ఎడ్యుకేషన్ లోన్లు ఉండొచ్చు, ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పి ప్రతి ఉద్యోగం కూడా జనాలు ఫస్ట్ వచ్చిన పడే 1 తారీఖు 2 తారీఖు నాడే మీకు మీ శాలరీస్ మీకు వచ్చే విధంగా మన గవర్నమెంట్ మన రేవంత్ అన్న గారు వచ్చిన తర్వాత నన్ను ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత దానికి కూడా మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి 1 తారీఖు నాడే మీకు శాలరీస్ కూడా వేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు మహిళా సంఘాలని గత ప్రభుత్వము మహిళా సంఘాల 10 సంవత్సరాల నుంచి దాన్ని ఎక్కడ కూడా సంఘాలు అనేది గుర్తులేదు. అదే మనం అందరి ఆశీర్వాదంతో మనం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రూప్స్ అన్ని కూడా ఏకమై ప్రతి గ్రామంలో మహిళలు చైతన్యవంతులు అయితేనే, ప్రతి మహిళ సోదరి కోటి రూపాయలు వాళ్ళందరూ కూడా కోటీశ్వరులు అయితేనే గ్రామంగా కుటుంబం బాగుపడుతుందనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి మార్చి 8 తారీఖు నాడే మహిళా సోదరు వాళ్ళందరినీ కూడా ఒక దానిపైకి పిలిచి దాదాపు వాళ్ళకందరూ కూడా 0 వడ్డీ కానీ పావుల వడ్డీ కానీ 20,000 కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగిందంటే మహిళలను స్ట్రెంథెన్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతోనే. ఇది ఒకటే కాదు, రేపు మన సమాజంలో ఏ కార్యక్రమం అప్పచెప్పినా ఈ రోజు పెట్రోల్ పంపులు అవసరమన్నా మహిళల పేరు మీద ఇస్తా ఉన్నాం. ఈ రోజు మనం గ్రామీణ ప్రాంతంలో చూస్తా ఉన్నాం, వరి కొనుగోలు ద్వారా ధాన్యాలు ఎక్కడ కొనుగోలు ధాన్యాలు పెట్టినా మహిళలకు ఐకేపీ ద్వారానే మహిళా సంఘాలకు ఇచ్చి ఆ సంఘాల ద్వారానే స్ట్రెంథెన్ చేసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ రోజు మహిళా సంఘాల ద్వారానే కొనిపించాలని చెప్తే అక్కడ ఎక్కడ వాళ్ళు కూడా ట్రాన్స్పరెంట్ చేస్తా ఉన్నారు మహిళా సోదరులు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంతకుముందు వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు కొద్దిగా మిస్యూజ్ చేసేది.
బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని స్పందన స్వచ్ఛంద సంస్థ ఇన్ఛార్జ్ జ్యోతి అన్నారు. సోమవారం తాండూరు పట్టణం పాత తాండూరులో బ్రిలియంట్ కాన్వెంట్ హైస్కూల్లో స్పందన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో బాల్య వివాహాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు అబ్దుల్ రహీం, ఉపాధ్యాయులు మహమ్మద్ అఖిల్, మంజుల, తులసి, నాగలక్ష్మి, రజని, సంతోష్, సతీష్, అప్షా ఫాతిమా, రాజేశ్వరి, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
18 సంవత్సరాలు పూర్తిగా నిండాలి. అబ్బాయిలకి 21 సంవత్సరాలు పూర్తిగా నిండాలి. వింటున్నారా అమ్మాయిలు? అయితే ఈరోజు మనకు బాల్య వివాహాలు లేని భారతదేశం కోసం అని ప్రతి స్కూల్ నందు, కాలేజీలలో, ప్రతి స్కూళ్ళలో ఈ ప్లెడ్జ్ చేయిస్తున్నాము. ఒక చిన్నగా ప్లెడ్జ్ చేద్దామండి మనమందరం, బాల్య వివాహాలు లేని భారతదేశం కోసం అని. ఓకేనా? నేను చెప్పినట్టు మీరు అందరూ అనండి. మీకు చెయ్యి గిట్ట నొప్పి అయితే ఇలా పెట్టుకుంటారా? సరేనా? ప్లెడ్జ్. నేను గ్రామం తాండూర్, మండలం తాండూర్, జిల్లా వికారాబాద్. మా కుటుంబంలో కానీ, మా గ్రామంలో కానీ, మా పట్టణంలో కానీ బాల్య వివాహాలను నిరోధించడం నా సామాజిక బాధ్యతగా గుర్తించి పనిచేస్తాను. 18 సంవత్సరాలు నిండని అమ్మాయికి మరియు 21 సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహం చేయకూడదు. అది చట్ట ప్రకారం నేరం. దీనికి గాను 2 సంవత్సరాల జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానాతో పాటు దీనిలో భాగమైన అమ్మాయి, అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షింపబడతారు. బాల్య వివాహాల వల్ల వారి జీవన విధానంలో, మానసిక స్థితిలో పరిపక్వత లేక వారి భవిష్యత్తు జీవితంలో ఎన్ని రకాల నష్టాలు జరుగుతాయో వాటి గురించి తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు నాకు తెలిసిన, నేను చూసిన వెంటనే సంబంధిత అధికారులకు అనగా 1098 చైల్డ్ లైన్, పోలీస్ శాఖ 100కు సాధన సంస్థ సమస్త వారికి, పాఠశాల టీచర్లకు, అంగన్వాడీ టీచర్లకు, ప్రజాప్రతినిధులకు తక్షణమే సమాచారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
Tandur sub division పరిధి కరణ్కోట హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న రామచంద్రరావు గుండెపోటుతో కన్నుమూశారు. ఈ సంఘటన సోమవారం జరిగింది. తాండూరు పట్టణం సీతారాంపేటకు చెందిన రామచంద్రరావు పోలీస్ శాఖలో పనిచేస్తున్నారు. గతంలో తాండూరు డీఎస్పీ కార్యాలయంలో రైటర్గా విధులు నిర్వహించారు. ప్రస్తుతం రూరల్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. గత కొన్ని రోజుల క్రితం అనారోగ్యానికి గురి కావడంతో కుటుంబీకులు ఆసుపత్రిలో చేర్పించారు. గుండె సంబంధిత వ్యాధులు రావడంతో స్టంట్లు వేశారు. సోమవారం మళ్లీ పరిస్థితి విషమించడంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్ తరలించారు. మార్గమధ్యంలో రామచంద్రరావు కన్నుమూశారు. ఈ సంఘటనపై తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి, పట్టణ రూరల్ సీఐలు నగేష్, సంతోష్ కుమార్లతో పాటు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది విచారం వ్యక్తం చేశారు. మరోవైపు రామచంద్రరావుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య ఘాట్లో అధికార లాంఛనాలతో నివాళులర్పించారు.
लोड। पेश करेगा, पेश कर, आराम कर, हर पोजीशन। One round load. पेश करेगा, पेश कर, आराम कर, हर पोजीशन।